మోడీ చర్యల వల్లనే ISI తీవ్రవాదం నుంచి బయటపడ్డామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. గతంలో పాకిస్తాన్ ISI మన దేశాన్ని శాసించిందన్నారు. ఆర్టికల్ 370 రద్దుకు ముందు మన దేశంలో 46,000 మంది చనిపోయారని గుర్తు చేశారు. ప్రధాని మోడీ వచ్చిన తర్వాత దేశం ప్రశాంతంగా ఉందన్నారు.
పాకిస్తాన్ ISI యాక్టివిటీ నరేంద్ర మోడీ గారి కంటే ముందు దేశాన్ని శాసించేది. అన్ని నగరాలలో కూడా పాకిస్తాన్ ఏజెంట్లు ఏదనుకుంటే అది జరిగేది. ఈరోజు పూర్తిగా నెట్వర్క్ అంతా కూడా ఈరోజు డిస్ట్రాయ్ చేయడం, పాకిస్తాన్ ISI network పూర్తిగా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. పూర్తిగా శాంతి భద్రతల సమస్య బాగా ఉంది. అంతేకాదు, పాకిస్తాన్ లాంటి ఏదైతే గత అనేక సంవత్సరాలుగా మన దేశం మీద పడి ఏ రకంగా ల్యాండ్ ఆర్డర్ సమస్య సృష్టించారు, ఎన్ని వేల మంది, ఒక జమ్మూ కాశ్మీర్లోనే 46,000 మంది చనిపోయారు. ఆర్టికల్ 370 తీసేసేంత వరకు లెక్కదీస్తే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు సివిలియన్స్ కావచ్చు, సెక్యూరిటీ ఫోర్సెస్ కావచ్చు, పాకిస్తాన్ కారణంగా 46,000 పీపుల్ అక్కడ చనిపోయారు.